మద్యము మాంసము తర్వాత మత్స్యము అన్నాం. అంటే చేపను తీసుకొచ్చి మనం నైవేద్యం పెట్టేయటమే. చేపను తీసుకొచ్చి దాన్ని చంపేసి నివేదన చేస్తాం. ముద్ర అన్నాం. ముద్ర అంటే మాంసంతో వండినటువంటి పదార్థాలు, వాటిని ముద్ర అంటారు. మాంసం అంటే ఇందాక చెప్పుకున్నాం, ఆ జంతువులో ఉన్నటువంటి దాని శరీరం మీద ఉన్నటువంటి గోళ్ళు, చర్మము ఇవన్నీ పూర్తిగా ఒలిచేసి శరీరం లోపల ఉన్నటువంటి పేగులు లాంటివన్నీ తీసేసి మిగిలిన పదార్థాన్ని మాత్రమే మాంసము అని దాన్ని వండుకోవడం జరుగుతుంది. అలా దాన్ని వివిధ రకాలుగా వంటకాలుగా చేసి ఆ వంటకాలను నివేదన చేస్తారు. అది ముద్ర అంటే. ఇక్కడ ఇంకో విషయం ఏమంటే, మనం ఇక్కడ మైథునము అని అంటాం. ఈ మైథునము అనేది ఏమిటి? మీకందరికీ తెలిసిన మైథునమే ఇది. ఒక రూపవతి అయినటువంటి స్త్రీ, అనాకారి అయినటువంటి స్త్రీ పనికిరాదు. అవయవాలన్నీ లేనటువంటి స్త్రీ పనికిరాదు. కాళ్ళు చేతులు లేందో, లేకపోతే కళ్ళు ముక్కు లేందో ఇలాంటి స్త్రీ పనికిరాదు. చూడటానికి చక్కగా ఒక మనిషిలాగా అందంగా ఉన్నటువంటి సౌందర్యవతి అయినటువంటి స్త్రీ కావాలి. అది కూడా యవ్వనంలో ఉండాలి. 18-20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపే ఉండాలి. అంతే తప్పించి దాటిపోయినటువంటి స్త్రీ పనికిరాదు. అటువంటి స్త్రీని తీసుకొచ్చి ఆ స్త్రీకి మనం యోని పూజ చేయాలి. అంటే ఇది కూడా అర్ధరాత్రి పూటే జరుగుతుంది, రాత్రిపూటే జరుగుతుంది. ఆ స్త్రీని తీసుకొచ్చి ముందుగా వివస్త్రగా చేసి ఆవిడలోకి, ఆ స్త్రీలోకి దేవతని ఆహ్వానించి, దేవతాహ్వానం జరిగిన తర్వాత ఆ స్త్రీ యొక్క, అంటే ఆవిడ్ని షోడశోపచార విధి పూజించి ఆ స్త్రీ యొక్క జననాంగాన్ని అంటే యోనిని మనం పూజ చేస్తాం. ఈ చేసేవంటి సాధకుడు దాన్ని పూజ చేస్తాడు. దాన్ని పూజ చేసేటప్పుడు ఆవిడని కూర్చోబెడతారు. కూర్చోబెట్టి రెండు కాళ్ళు కూడా ఇలా వెడల్పు చేసి ఆ యోనిని ప్రత్యక్షంగా వాడు పూజ చేయటం అనేది జరుగుతుంది. అలా జరిగినటువంటి ఆ పూజనే యోని పూజ అని మనం అంటాం. ఇలా యోని పూజ చేస్తే దేవత త్వరగా సిద్ధిస్తుంది, మంత్రం త్వరగా సిద్ధిస్తుంది అని మన యొక్క నమ్మకం. తంత్రశాస్త్రాల్లో ఇలా చెప్పబడింది అంతే.